ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. April6న శ్రీరామనవమి. ఈ నవమి రోజున ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క ఆకు తింటే చాలు, ఒక గంటలో మీ దరిద్రం పోయి అదృష్టం పడుతుంది. ఈ నవమి రోజున ఈ ఆకు తినడం వల్ల ఆయుష్ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. అపార కుబేరులుగా మారిపోతారు. ఈ నవమి రోజున ఈ ఆకు తినడం వల్ల మీకు 1000 ఏనుగుల బలం అనేది వస్తుంది. రాముల వారి అనుగ్రహం కలుగుతుంది. ఈ నవమి రోజున ఈ ఆకు తింటే కటిక పేదవాడు కూడా కుబేరుడిగా మారిపోతాడు. మనలో చాలామంది ఆరోగ్యం బాగా లేకపోవడం వల్ల సరిగ్గా పనిపై శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు అని బాధపడిపోతూ ఉంటారు. కానీ ఈ కాలంలో చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరూ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారు. ఈ వయసుతో సంబంధం లేని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. వాటిని అధిగమించడానికి ఈ శ్రీరామనవమి రోజున ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ ఇంట్లో ఉన్న రోగాలు దరిద్రము అంతా కూడా పోతాయి. ఈ ఆకు ఎవరైనా తినవచ్చు. విద్యార్థులు ఈ ఆకు తింటే విద్యలో మంచి పురోగతిని సాధిస్తారు. ఉద్యోగస్తులు ఈ ఆకు తింటే పదోన్నతి పొందుతారు. మంచి ఆలోచనలు చేసి ఉద్యోగ రంగంలో ముందుకు వెళ్తారు. వ్యాపారస్తులు ఈ ఆకు తింటే మంచి లాభాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కూడా అంతా మంచి లాభాలను పొందుతారు. ఈ శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వల్ల మీ ఒంటిలో రోగిని నిరోధక శక్తిని పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మంచి తెలివితేటలను పొందుతారు. ఈ ఆకు మీ జీవితాన్ని మారుస్తుంది, మీ దశ మారిపోతుంది. మరి శ్రీరామనవమి రోజు తినవలసిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజునే శ్రీరాముడు జన్మించాడని శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి నాడు జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా రాముడు 14 ఏళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకొని పట్టాభిషిక్తుడు అయింది కూడా ఈ రోజే. ఈ రోజే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా April6వ తేదీన శ్రీరామనవమి పండుగను అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ శ్రీరామనవమి పండుగ రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి శ్రీరాముడికి మరియు సీతమ్మకు నమస్కరించుకోవాలి. ఆ రోజున ప్రారంభిస్తే చాలు, మంచి జరుగుతుంది. అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ప్రధాన ద్వారాలకు మామిడాకులు తోరణాన్ని కట్టుకొని ఇంటి ముందు అందమైన రంగువల్లులను తీర్చిదిద్దే శ్రీరామనవమి వేడుకను జరుపుకోవడానికి సిద్ధమవ్వాలి.
ఇక స్నానం చేసి నీటిలో గంగా జలాన్ని కలుపుకొని శుభ్రంగా స్నానం చేసి ఆపై చేతిలోని నీళ్లు తీసుకొని సూర్య భగవానుడికి సమర్పించాలి. ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో గంగాజలం ఉండాలని ఏమీ లేదు. గంగాజలం లేని వాళ్ళు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు, పసుపు వేసుకొని తలంటు స్నానం చేస్తే సరిపోతుంది. ఇక శ్రీరామనవమి రోజున స్వామివారిని పూజించిన తర్వాత పానకము, వడపప్పు తీసుకుంటే అనారోగ్య బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజున ఎవరైతే భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉంటే అంతా శుభమే జరుగుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ఎంతో భక్తితో శ్రీరాముని పూజించి ఉపవాస దీక్షను ఆచరిస్తే చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చాలామందికి నమ్మకం ఉంది. కనుక శ్రీరామనవమి పండగ రోజున ఉపచార్యాలతో శ్రీరాముని అత్యంత భక్తిభావంతో పూజించండి. ఆ శ్రీరాముడి దయతో మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి రోజు చేయవలసిన కొన్ని పనులు ఏమిటి అంటే, ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా అదృష్టం, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఉపవాస దీక్షను ఆచరిస్తే చాలా మంచిది. ఈ శ్రీరామనవమి రోజున పసుపు రంగు వస్త్రాన్ని పరిచి శ్రీరామ పరివార విగ్రహాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీరామ రక్షా సూత్రం పాటించే శ్రీరామ కళ్యాణ మంత్రాలు వింటే, శ్రీరాముల వారి కళ్యాణ తలంబ్రాలు పోయడం చూస్తే సంవత్సరం అంతా ఆహారానికి మీకు లోటు అనేది ఉండదు. ఇక శ్రీరామనవమి రోజు సీతారాముల విగ్రహం ఉంటే దానికి అభిషేకం చేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్టు పెట్టి ఎర్రటి పుష్పాలు, సన్నజాజి తామర పువ్వులతో పూజ చేయాలి. విగ్రహం లేని వారు సీతారాముల ఫోటోకి గంధం కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలతో పూజించాలి. ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుందులతో నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేసినా కూడా సీతారాముల అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఆ శ్రీరాముడు పూజ చేస్తే పూజ చేసే సమయంలో వెండి కాయిన్, రాగి నాణెం ఉంచాలి. ఇవి లేనివారు ఒక రూపాయి బిళ్ళతో అయినా సరే తీసుకొని అభిషేకం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు సంతోషము, శ్రేయస్సు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అయోధ్యలోని సరైన నదిలో పుణ్య స్నానాలు చేయడం వల్ల గత జన్మ పాపాలను కూడా తొలగిపోతాయని నమ్మకం.
ఈ శ్రీరామనవమి రోజున రామకీర్తనలు, భజనలు, సూత్రాలు పాటించడం వల్ల ఆనందము, శ్రేయస్సు లభిస్తాయి. రామభక్తి అంటే ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఈరోజు హనుమాన్ చాలీసా పాటించడం, నిరుపేదలకు ఉన్నంతలో దానం చేయడం చాలా మంచిది. దశమి తిథి వరకు 9 రోజుల పాటు అఖండ దీపం వెలిగించాలి. ఏవైనా సమస్యలు ఎక్కువగా ఉంటే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపాలను వెలిగించడం, ఉపవాసం ఉన్నప్పుడు పుష్కలంగా నీటిని త్రాగాలి. ఆ రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు నీరసం లేకుండా ఉండడానికి కొంచెం నిమ్మరసం కానీ లేదా మజ్జిగ కానీ లేదా కొబ్బరి నీళ్ళైనా తీసుకోవచ్చు. ఇక శ్రీరామనవమి రోజు ఎవరినీ కూడా మోసం చేయకూడదు. నిజాయితీగా ఉండండి. మీరు చేసే ప్రతి పనిని చిత్తశుద్ధితో చేయండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే స్వరూపమైన శ్రీరాముని పూజించే శ్రీరామనవమి రోజు కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఆ రోజు అత్యంత నియమిష్టతోటి శ్రీరాముని పూజించాలి. శ్రీరామనవమి పవిత్రమైన రోజున అస్సలు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఆ రోజున మాంసాహారం, ఆల్కహాల్ అస్సలు తీసుకోకూడదు. శ్రీరామనవమి రోజున మాంసాహారం తింటే రామయ్యకు అపచారం కలుగుతుంది. దాని ఫలితంగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి కూరల్లో వేయకూడదు. నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించడం లేదా షేవింగ్ చేయడం అస్సలు మంచిది కాదు. శ్రీరామనవమి నాడు ఎవరు వివాదాల జోలికి, వాదనల జోలికి పోకూడదు. ఎవరితోనూ గొడవలకు దిక్కకూడదు, హింస చేయకూడదు. ముఖ్యంగా భార్యాభర్తలు అస్సలు తగాదులు, గొడవలు పెట్టుకోకూడదు. ఇతరులు వ్యవహారాల్లో, వివాదాల్లో తలదూరిస్తే రామయ్యకు ఆగ్రహం వస్తుంది. దీని ఫలితంగా ఆర్థిక కష్టాలు, నష్టాలు కలుగుతాయి. కనీసం 9 రోజుల పాటు రాముడి ఆశయాలను పాటించడానికి ప్రయత్నించండి. ఇతరులను విమర్శించడం లేదా వారి గురించి చెడుగా మాట్లాడడం మానుకోండి. కష్టాల్లో ఉన్న వారి పట్ల దయగా, ఉదారంగా ఉండండి. ఈ శ్రీరామనవమి రోజున వేడుకలను చేసేవారు, రాముల వారి కళ్యాణం చేయించేవారు వెల్లుల్లి, ఉల్లిపాయలను ఆహారంలో తినడం మానుకోవాలి. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించడం, ధూమపానం చేయడం వంటివి కూడా శ్రీరామనవమి నాడు అస్సలు చేయకూడదు. ప్రాముఖ్యత ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం, ధర్మాన్ని పాటించడం, ఏకపత్ని వ్రతుడిగా ఉండడం, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం, మంచి ప్రవర్తన కలిగి ఉండడం, ఈ సద్గుణాలన్నీ కూడా చిహ్నానికి శ్రీరామనవమి రోజున ముఖ్యంగా పాటించాలి. ఇక ఈ శ్లోకం పాటించాలి. శ్రీరామ రామ రమేతి రమే రమే మనోహరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పరావని. ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరించినంత మాత్రాన్ని ఒక విష్ణువు సహస్రనామ పారాయణం ఫలితమే కాదు, భక్తులకి శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందన్నమాట.
ఇక ఎంతో విశిష్టత ఉన్న ఈ శ్రీరామనవమి రోజు మీరు తినవలసిన ఆకు తమలపాకు. ఈ శ్రీరామనవమి రోజున ఉదయం ఖాళీ కడుపుతో తమలపాకును తినాలి. ఉపవాసం ఉన్నవారు కూడా తమలపాకు తినవచ్చు. ఇది ఆకలి వేయకుండా ఉంచుతుంది. ఈ తమలపాకును తినడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజు రాముడికి పూజ చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకుని శుభ్రంగా కడిగి దానిపై తేనె వేసుకొని ఒక ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేట్ రాముల వారి పటం ముందల పెట్టి మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు చెప్పుకోండి. మీరు ఎందులో సక్సెస్ కాలేకపోతున్నారు చెప్పుకోండి. మీరు జీవితంలో ఎదగడానికి ఏం చెయ్యాలి, అడ్డు వస్తున్న సమస్యల గురించి చెప్పుకొని ఆ ఆకును తెలియజేయండి. తమలపాకు శ్రీరామనవమి రోజు తింటే చాలా మంచి జరుగుతుంది. ఈ తమలపాకు షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. జనక్రియ సమస్యలను, అధిక బరువును తగ్గిస్తుంది. ఈ తమలపాకు తింటే మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. ఈ తమలపాకు క్యాన్సర్ కణాలను పెరగకుండా నిరోధిస్తుంది. గ్యాస్ సమస్య నుంచి ఉపశమనం పొందడంలో సహాయం చేస్తుంది. శరీరంలో ఐరన్ను పెంచడంతో తమలపాకు ఎంతగానో సహాయం చేస్తుంది. ఈ తమలపాకు తింటే మీకు ఉన్న ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఒక తమలపాకు మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ శ్రీరామనవమి రోజు స్వామివారికి పూజించడానికి తమలపాకును ఉపయోగిస్తారు కదా. పూజ కోసం తెచ్చిన తమలపాకుల్లో నుంచి మీకోసం మీరు మీ కుటుంబ సభ్యులకు ఒక్కో ఆకు తీసుకొని పక్కకు పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం తినే ముందుగా లాస్ట్లో తమలపాకులో తేనె వేసుకొని తినండి. మీ పిల్లలకి కూడా ఈ శ్రీరామనవమి రోజు తమలపాకులో తేనె వేసి ఇచ్చి వాటిని తినమని చెప్పండి. ఈ ఆకు తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి. చదువులో పురోగతిని సాధిస్తారు. ఈ ఆకు తినడం వల్ల ఆరోగ్యానికి అయ్యే ఖర్చు దాదాపుగా మిగిలిపోతుంది. ఈ తమలపాకు తిన్నవారికి అంత ఆరోగ్యం కూడా లభిస్తుంది. అందరూ కూడా శ్రీరామనవమి రోజు తమలపాకుని తినడం ఆనందంగా సంతోషంగా జీవించండి. తెలుసుకున్నారు కదండి, శ్రీరామనవమి రోజున ఈ ఆకు తింటే మీ ఇంట్లో దరిద్రం పోయి ఇంట్లో కూడా అంతా మంచిగా జరుగుతుందో, అలాగే పూజ ఎలా చేయాలో కూడా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.